భారతీయ కాపుసేన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత అధ్యక్షుడిగాను కాకినాడ జిల్లా ఇన్ఛార్జిగా గండపల్లి మండలం బొప్పలపాడు గ్రామానికి చెందిన పాము సూరిబాబు నియమితులయ్యారు ఈ సందర్భంగా భారతీయ కాపుసేన వ్యవస్థాపకుడు జాతీయ అధ్యక్షులు కాలవ వెంకటేశ్వరరావు కన్నా సూరిబాబుకు నియామక పత్రం అందజేశారు అనంతరం వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కాపుల ఐక్యత అభ్యున్నతికి కృషి చేయడం తమ లక్ష్యమని అన్నారు అలాగే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో భారతీయ కాపు సేన అనుబంధ కమిటీల నియామకాలు జరుగుతున్నాయని తెలిపారు కాకినాడ జిల్లా ఇన్ఛార్జి గా నియమితులైన పాము సూరిబాబు బాబు మాట్లాడుతూ జాతీయ అధ్యక్షులు వెంకటేశ్వరరావు కి కృతజ్ఞతలు తెలుపుతూ రానున్న రోజుల్లో అనుబంధ కమిటీలను పూర్తి చేయడమే కాకుండా కాపు సమాజ అభ్యున్నతికి నిరంతరం కృషి చేస్తానని తెలిపారు

కాపులు చెప్పుకోవడం తప్ప మనకి కాపులు ఒరిగింది ఏమీ లేదు ఏ పద ఏ రాజకీయంగా వచ్చినా సరే అధికారులకి కాపులు వాళ్ళు ఎవరు లేరండి చెప్పడం వరకు అండి మంచి మంచిగా మనకి కాపు రిజర్వేషన్లో చెప్పారు వచ్చిన వాళ్ళు చెప్తా ఉన్నారండి ఏ రాజకీయ వచ్చినా సరే ఇస్తా ఇస్తా అంటారు తప్ప ఎవరికి ఇస్తలేదండి పదిహేను నుంచి పదహారు శాతం ఉన్న కాపులకి ఏమీ రావడం లేదండి కాపులంటున్నారండి అవి అంటున్నారు ఈ అంటున్నారు తప్పండి మేము పల్లకి వెళ్ళి కదా కదప్ప రాజకీయంగా ఎవరిని కూడా ఇచ్చేస్తలేదండి ఎనిమిది నెలల క్రితం కాపు కార్పొరేషన్ ద్వారా లోన్లు అప్లై చేసుకోమని కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది ఆ నోటిఫికేషన్లో కాపులకేమో యాభై అంటే ఏజ్ లిమిట్ యాభై సంవత్సరాలు అంటే మిగతా హోసీలు మిగతా వాళ్ళకేమో ఏజ్ లిమిట్ అరవై ఏళ్ళు ఇస్తే దాన్ని మేము వెంటనే కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తమల్లి సుబ్బారాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఇదేంటంటే మాకు ఇంత అన్యాయం మా కాపులు యాభై ఏళ్ళు ఏజ్ లిమిట్ ఇస్తే మా వాళ్ళు చాలామంది కూడా లోన్కి అర్హత కోల్పోతారు మాకు లే ఏజ్ లిమిట్ మార్చాలని చెప్పి మేము ఎనత పెద్ద రూపాయలు ఇవ్వడం జరిగింది ఇస్తే దాని వెంటనే ఆ రోజు రైత్రే మాకు జీవో వచ్చింది నెక్స్ట్ డే మార్నింగ్ కాపులకు కూడా అరవై సంవత్సరాల ఏజ్ లిమిట్ పెంచుతున్నాం అదేవిధంగా లోన్స్ కాల వ్యవధిని కూడా అప్పటికి అయిపోయింది లాస్ట్ డేట్ మనం ఇచ్చే రోజుకి మళ్ళీ ఒక ఐదు రోజులు పెంచడం జరిగింది అది కాపులకు మనం తీసుకుంది అదేవిధంగా కాపు కార్పొరేషను ద్వారా రావాల్సిన నిధులు కాపులకు అందడం కోసం మనం ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళకి వినతపత్ర రూపంలో ఇస్తున్నాం ఎందుకు ఇస్తున్నాం అంటే రేపు భవిష్యత్తులో కాపు కార్పొరేషన్ ద్వారా వచ్చే లోన్లు నిజమైన కాపులకు అందాలంటే అది ప్రజాప్రతినిధి దగ్గరికే కదా లోన్ వచ్చేది ఆ ప్రజాప్రతినిధుల ద్వారా మేము చేయించుకోవడం కోసం ప్రతి నియోజకవర్గంలో కూడా మా మాది స్థాయి నుంచి ఎవరు ఈరోజు స్థాయి వరకు మా కమిటీలు ఉన్నాయి అన్ని కమిటీల ద్వారా మేము అంటే మీ గతంలో గుర్తుంది చిరంజీవి గారు అన్నారు ప్రభుత్వంతో పని మన హక్కు అంటే ఈ రోజు అధికారంలో ఉంది కూటమి గవర్నమెంట్ కాబట్టి ఆ కూటమి గవర్నమెంట్ చేత పని హక్కు మనకు ఉంది కాబట్టి మన వినతపత్ర రూపంలో ప్రజాప్రతినిధుల మీద వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి కాపుల యొక్క ఈ రిజర్వేషన్ కానీ విదేశీ విద్య అదే అదేవిధంగా కాపు కార్పొరేషన్లు కాని అదేవిధంగా కాపు కళ్యాణ మండపాలు అదేవిధంగా కాపు కమ్యూనిటీ హాల్స్ వీటిల మీద మేము ఉద్యమం Uh a